MANGALAGIRIలో శ్రీ కనకదుర్గ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ మంగళవారం ప్రారంభమైంది. టీటీడీ కళ్యాణ మండపంలో ఈ మేరకు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు ట్రస్ట్ అధ్యక్షులు why Kanakadurga, treasurer yes Raghu మాట్లాడారు.
నేను టైలరింగ్ చేస్తానండి, మగ్గం వర్క్ కూడా చేస్తాను.
అటు చూసి మాట్లాడాలి.
నా తోటి వికలాంగులకి ఇవి నేర్పించి వాళ్ళకు ఒక జీవనాధారం చూపించాలని నేను అనుకున్నాను. వాళ్ళకి ఏదో ఆధారం చూపించి నేను ఇలా చేయాలని ఇలా ఆలోచన వచ్చిందండి నాకు. అందుకని శ్రీ కనకదుర్గ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ సేవ కార్యక్రమం చేయాలని నేను ముందుకు వచ్చాను సార్.
వనభోజనాల్లో భోజనాలు
ఈరోజు నా కుమారుడు పుట్టినరోజు అండి. కార్తీక వనభోజనాలు పెట్టుకుందాం అనుకున్నాము.
కొంతమంది వికలాంగులకి.
100 మంది వికలాంగులకి భోజనాలు పెట్టుకోవాలని మేము ఈ కార్యక్రమం పెట్టుకున్నాం.
ఈరోజు శ్రీ కనకదుర్గ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ఓపెన్ చేయడానికి ప్రత్యేక థీమ్ ఏంటంటే, మా ఆవిడ శ్రీ కనకదుర్గ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ పెట్టి టైలరింగ్ నేర్పి ఎవరైనా నాలాగా పని చేసుకోలేని వాళ్ళకి, ఇబ్బంది కలిగిన వాళ్ళకి ఫ్రీగా నేర్పించాలనుకున్నది. ట్రస్ట్ ద్వారా అయితే గవర్నమెంట్ ఫండ్స్ వచ్చి ఏదైనా గవర్నమెంట్ ద్వారా ప్రయోజనం పొందుతారని చెప్పేసి ట్రస్ట్ పెట్టడం జరిగింది. దాంతోపాటు ఈరోజు మా కుమారుడి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒక 100 మంది వికలాంగులకి ఎవరికైనా మనం భోజనాలు పెడితే పుణ్యం వస్తుంది. ప్లస్ ఈరోజు ఓపెనింగ్ లాగా బాగుంటుంది, సంతోషకరమైన వాతావరణంలో మా బంధువులందరినీ పిలుచుకొని, మన వికలాంగుల సోదరుని అందరినీ పిలుచుకొని పెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.